నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఫిలిపిన్ మహిళ మనం చూసుకుంటే ఒక చిన్నారిని వాషింగ్ మిషన్లో వేసి చంపివేసిందన్న ఆరోపణల నేపథ్యంలో ఆమెను అరెస్టు చేసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే దీనికి సంబంధించి చాలా రోజులు విచారించిన తర్వాత కువైట్ క్రిమినల్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ యజమాని యొక్క చిన్నారిని వాషింగ్ మిషన్లో వేసి అత్యంత కిరాతకంగా హత్య చేసిన కేసులో ఫిలిప్పీన్ దేశానికి చెందిన గృహ కార్మికురాలికి మరణశిక్ష విధిస్తూ కువైట్ క్రిమినల్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. డాక్టర్ ఖలీద్ ఆల్ ఒమారా గారి నేతృత్వంలోని న్యాయస్థానం ఈ కఠిన శిక్షను ఖరారు చేసింది. గత ఏడాది డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన ఈ దారుణం చోటు చేసుకుంది. స్థానిక కువైటీ ఇంట్లో పని మనిషిగా పనిచేస్తూ ఉన్న నిందితురాలు పసికందును హతమార్చింది. చిన్నారి ఏడుపు విని గదిలోకి రూములోకి పరిగెత్తుకుని వచ్చిన తల్లిదండ్రులు తీవ్ర గాయాలతో ఉన్న బిడ్డను ఇంట్లోని వాషింగ్ మిషన్లో గుర్తించారు. వెంటనే వారు జాబర్ ఆసుపత్రికి తరలించినప్పటికీ అప్పటికే ఆ యొక్క శిశువు కన్ను మూసిందని చెప్పేసి వైద్యులు తెలిపారు. అయితే విచారణ సమయంలో నిందితురాలు బిడ్డ నీటిలో పడి మరణించిందని చెప్పేసి మొండిగా వాదించడం జరిగింది. అలాగే ఆమెకి మనం చూసుకుంటే కోర్టు మానసిక పరీక్షలు చేయించాలని చెప్పేసి తెలపడం జరిగింది. పోలీసులు ఆమెకు మానసిక పరీక్షలు చేసిన తర్వాత ఆమె నేరాన్ని అంగీకరించింది. అలాగే పబ్లిక్ ప్రాసిక్యూషన్ వాదనలు ఆమోదించిన కోర్టు పసికందును హత్య చేయడం అమానవీయమైన హేమైన నేరంగా పేర్కొంది. ఈ కారణంగానే నిందితురాలికి కువైట్లో గరిష్ట శిక్ష అయిన మరణశిక్ష విధిస్తూ ఉన్నట్లు ప్రకటించింది. ఈ సంఘటన జరిగిన తొమ్మిది నెలల్లోనే మనం చూసుకుంటే తీర్పు రావడం జరిగిందనమాట. ఏది ఏమైనా సరే కానీ కువైట్లోని ఇళ్లలో పనిచేస్తూ ఉన్న మన భారతీయ మహిళలు ఎవరైతే ఉన్నారో చిన్నపిల్లలను చూసుకునేవారు చాలా జాగ్రత్తగా ఉండండమ్మా. కోపం వచ్చినప్పుడు వాళ్ళని తిట్టడం కానీ కొట్టడం చేస్తే కానీ మనమే ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. ప్రస్తుతం ఫిలిప్పీన్ మహిళ చంపివేయడంతో నేరాన్ని కూడా అంగీకరించడంతో ఆమెకు కోర్టు మరణశిక్ష విధించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.